హాయ్ ఇలా మీ ముందుకు రావడానికి కారణం విశ్వంభర చాలా మందికి డౌట్ ఉంది ఈ చిత్రం ఎందుకు డిలే అవుతుంది ఆలస్యం అవుతుంది ఈ ఆలస్యం ఈ జాప్యం చాలా సముచితో నేను భావిస్తున్నాను ఎందుకంటే ఈ చిత్రం సెకండ్ హాఫ్ మొత్తం విఎఫ్ఎక్స్ అండ్ గ్రాఫిక్స్ మీద ఆధారపడి ఉంది మీకు అత్యున్నతమైన ప్రమాణాలతోటి ద బెస్ట్ క్వాలిటీ తోటి ఇది మీ ముందుంచాలి మీకు అందివ్వాలన్న దర్శక నిర్మాతల ప్రయత్నమే ఈ జాప్యానికి ప్రధానమైన కారణం ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా శ్రద్ధాశక్తులతో తీసుకుంటున్న సముచితమైన సమయం ఇది ఇక ఈ చిత్రం గురించి చెప్పాలంటే ఇది ఒక చందమామ కథలా సాగిపోయేటటువంటి అద్భుతమైనటువంటి కథ ముఖ్యంగా చిన్నపిల్లలకు మరీ ముఖ్యంగా పెద్దవాళ్ళలో ఉండే చిన్న పిల్లలు ఉంటారే వాళ్ళని సైతం ఇది అల్లిస్తుంది వినోదపరుస్తుంది ఈ సినిమా రిలీజ్ అని ఎదురు చూస్తే మీతో పాటు నాకు కూడా సమాధానంగా యూవి క్రియేషన్స్ వాళ్ళు ఒక చిన్న గ్లింప్స్ ని మనకు అందివబోతున్నారు అది నా పుట్టినరోజు సందర్భంగా ఒక రోజు ముందు అంటే కొన్ని గంటల తర్వాత ఆగస్టు ఇరవై ఒకటి సాయంకాలం ఆరు గంటల ఆరు అంటే కొన్ని గంటల వ్యవధిలో అది మన ముందు చూస్తున్నారు అది మనల్ని ఖచ్చితంగా ఆకట్టుకుంటున్నాను నమ్ముకున్నాకైతే గ్లింస్ వస్తుంది అది మన అలవిస్తుంది అది సరే ఇంతకీ రిలీజ్ ఎప్పుడు చెప్పట్లేదే అది లీక్ చేస్తున్నాను చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉండే చిన్న పిల్లలు దీన్ని ఎంజాయ్ చేసే సీజన్ సమ్మర్ సీజన్ విద్య వేసవి ఇరవై ఇరవై ఆరు వేసవి నాడు ఈ సినిమా మీ ముందు ఉంటుంది నాది భరోసా ఎంజాయ్ ఈ చిత్రాన్ని చూడండి ఆస్వాదించండి విశ్వభరణం ఆస్వాదించండి